నేటి నుండి శ్రీవారి బ్రహ్మోత్సవాలు. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వాడపల్లి వెంకన్న బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం గౌతమి నది తీరంలోని వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం చేసినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరావు తెలిపారు. 9 రోజులపాటు బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఈ నెల 10వ తేదీన అంకురార్పణ, ధ్వజారోహణ, ఆకల్ష హోమం, పరావాసుదేవ అలంకరణతో శేష వాహన సేవ, 11వ తేదీన మహా పుష్ప యాగం సహస్ర దీపాలంకరణ, సరస్వతి అలంకరణతో హంస వాహన సేవ, 12వ తేదీన మహా సుదర్శన హోమం, తోమాల సేవ, కోదండ రామ అలంకరణతో హనుమద్వాహన సేవ, 13వ తేదీన శ్రీనివాస కళ్యాణం యోగ నరసింహ అలంకరణతో సింహవాహన సేవ, 14వ తేదీన అష్టదళ పాద పద్మరాధన హనుమంత్ మూల మంత్ర వాహనం, అష్టోత్తర శతకలశారాధన, గరుడ వాహన సేవ, 15వ తేదీన లక్ష తులసి పూజ శ్రీకృష్ణ అలంకరణతో సూర్యప్రభ వాహన సేవ, 16వ తేదీన తిరుప్పావడ సేవ, రాజాధిరాజా అలంకరణతో గజవాహన సేవ, 17 తేదీన గౌతమి గోదావరి నది జల సంగ్రహము, లక్ష కుంకుమచ్చిన ఉభయ దీవెరులతో కల్పవృక్ష వాహన సేవ, మహాలక్ష్మి హోమం, కల్కి అలంకరణతో అశ్వవాహన సేవ, 18వ తేదీన మహాపూర్ణ హారతి చక్ర స్నానం, స్వామివారి ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి అని ఆలయ అధికారులు తెలిపారు. భక్తులంతా ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ అధికారులు కోరారు.
వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈ నెల 10వ తారీఖు నుంచి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా జరపబడుతున్నాయి. 18వ తారీఖు వరకు స్వామివారి యొక్క కార్యక్రమాలు జరపబడతాయి. 10వ తారీఖున రాత్రి 7 గంటలకు స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమంతో, 18వ తారీఖున ధ్వజ అవరోహణతోటి స్వామివారి కార్యక్రమాలు పరిసమాప్తం. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మరి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 10వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో అమాత్యులందరూ పాల్గొవలసిందిగా మరి నిన్న చాలామందికి మనం ఈ యొక్క ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి మన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి గారిని కూడా మరి బ్రహ్మోత్సవాల్లో పాల్గొమని ఆహ్వానించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు కూడా పాల్గొంటారు. మరియు ప్రతిరోజు కూడా ఒక్కో వాహనంగా స్వామివారు మాడవీధులు విహరిస్తుంటారు. కావున భక్తులందరూ కూడా ప్రతిరోజు కూడా సాయంకాలం స్వామివారి యొక్క ఊరేగింపులో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృప పాత్రలు అవుతారని మీ ద్వారా రావాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.